ఈరోజు ఉండాల్సిన అంశం ప్రధానమైన ప్రశ్నలు, ప్రధానమైన అంశాలకు సంబంధించి బీఏసీలో అన్ని లేవనెత్తి నూటికి నూరు శాతం హాజరవుతామని చెప్పి, ప్రధానంగా మేము నిలబడతామని చెప్పి మరి ఈరోజు లేకపోవటం మరి వారి చిత్తశుద్ధికి. ఈరోజు శాసనసభకు సంబంధించిన అంశం విషయంలో కూడా శాసనసభ ఒక పక్షాన్ని జరుగుతూ ఉన్నప్పుడు అధ్యక్ష, శాసనసభకి మొన్న కృష్ణా నది జలాల పైన ఇక్కడ ప్రజెంటేషన్ ఇస్తే దాని పరంగా వారి అభ్యంతరాలు ఉంటే ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉండే. శాసనసభకు సంబంధించి శాసన సభ్యులు ఎన్నుకుంటున్నారు శాసనసభ పంపించడానికి. అలాంటి సందర్భంలో వారు బయటికి పోయి బయట ప్రజెంటేషన్ ఇవ్వటం ఎంతవరకు కరెక్ట్ అధ్యక్ష? ఆ రోజు కూడా మీరు ప్రస్తావన చేసింది ఎవరిని వ్యక్తిగత దూషణలు చేయొద్దని చెప్పింది అంతే. మీ పైన ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా బయట మాట్లాడటం ఎంతవరకు సమంజసం అధ్యక్ష? తప్పకుండా దీన్ని సీరియస్గా పరిగణనకు తీసుకోవాలని ఈరోజు ప్రతిపక్షానికి సంబంధించిన ప్రధాన ప్రతిపక్షానికి సంబంధించిన సభ్యులకు సంబంధించిన వారి ప్రవర్తన స్పీకర్ గారి పైన, ఆ చైర్ పైన అస్పర్షన్ చేయటం అనేది సరికాదు. తప్పకుండా సీరియస్గా తీసుకోవాలని నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష.